మళ్ళీ
అసలు
ఓకే సార్ మళ్ళీ
అసలు
వెళ్ళండి వెళ్ళండి సీఏ గారు.
రండి, అవి కనిపించాలి.
చేతులు తీయండి, చేతులు తీయండి.
ఎవరి చేతులు?
Okay sir.
ఓయ్యం. సీనన్న ఆపు, సీనన్న ఆపు.
సీఏ గారు వెళ్ళండి, సీఏ గారు. లేదు సార్, తప్పకుండా.
వెనక. ఆ.
పునఃప్రారంభించుకోవటం కలెక్టర్ గారి చేతుల మీదుగా ఎంతో సంతోషంగా ఉంది. సుమారు ఒక 35 రోజులు అవుతుందా నాగరాజు? నెల దాటింది జస్ట్ అంతే. సుమారు ఒక 35 రోజుల క్రితం నేను ఈ రోడ్డు మీద వెళ్తూ అప్పట్లో పార్క్ ఉన్నట్టు గుర్తు, ఏమైపోయింది ఆ పార్క్ అంటే పక్కనే ఉందన్నారు. పక్కనే ఉందిరా మా మటన్ కొట్టు చికెన్ కొట్టు అంటే వెనకాల ఉందండి అదే పార్క్ అంటే అప్పటికప్పుడు ఆగి ఆ ఎండిఓ గారిని పిలిచి ఇమ్మీడియట్గా రేపు పొద్దుటికల్లా మనం ఈ ఆక్రమణలన్నీ తీసి ఈ పార్కుని మనం బాగు చేస్తున్నాం అని చెప్పి ఆక్రమణలు తొలగించమన్న తర్వాత 2 రోజుల తర్వాత మా కరిమెరక నాగరాజు మొత్తం అందరూ ఇక్కడ అసెంబ్లీ అయ్యి మనం ఏమేం చేయాలి ఎలా చేయాలి అని అనుకున్నప్పుడు ఆ ద్వారంపూడి రెడ్డి గారు ఇంకా చాలామంది ఇక్కడ పెద్దలందరూ ఈ పర్టికులర్ యాక్టివిటీ, నేనైతే యాక్చువల్గా మా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచి ఖర్చు పెట్టాల్సి వస్తుందని అనుకున్నా, దానికి రెడీ అయ్యాం. కానీ ఎవరికి వాళ్ళు ముందుకొచ్చి ఒక స్ఫూర్తితో మరి ఇంత అద్భుతంగా నేను ఊహించిన దానికన్నా కూడా ఇంకా బాగా రకరకాల స్పోర్ట్స్ ఫెసిలిటీసు, ఇప్పుడు మరి సెమీ ఇండోర్ షటిల్ కోర్ట్ ఫెసిలిటీతో సహా పిల్లలు ఆడుకోవడానికి ఇప్పుడు వచ్చినప్పుడు చూసాం, ఎంతోమంది పిల్లలు ఎంతో సరదాగా ఆడుకుంటా ఉంటే చాలా సంతోషం అనిపించింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి ఇప్పుడు ఆ చేతులు నొప్పెట్టిన అవార్డులు ఇవ్వలేక ఇంకా కొన్ని అవార్డులు మిగిలిపోయినాయి. మరి ఇంతమంది మంచి మనుషులు ఇక్కడ ఉండిలో ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి రిక్వెస్ట్ చేసిన వెంటనే ఎంతో శ్రమ పొద్దున్నుంచి ఆవిడ ఒక 1000 మందికి ప్రశంసా పత్రాలు ఇచ్చున్నారు. అయినా సరే మన అభ్యర్థనని మన్నించి మా ఉండి పార్క్ చాలా కష్టపడి అందరూ డెవలప్ చేశారు. వాళ్ళందరికీ ప్రైజులు మీ చేతి మీద ఇప్పిస్తామన్న తర్వాత మాకు డోనర్లు కూడా పెరిగారు. అంచేత వారు రావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన తర్వాత మేడం గారు కూడా రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. మనం 1 లక్ష సంపాదించినప్పుడు ఒక 1000 2000 కమ్యూనిటీ కోసం ఖర్చు పెడతాంలో ఆనందం ఉంది. అదే వాళ్ళు ఇక్కడ స్పష్టంగా చూసాం. అలాగే త్వరలో సెప్టెంబర్ 5 ఉండి హై స్కూల్ కూడా మళ్ళీ కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించాలి. ఉపాధ్యాయ దినోత్సవం రోజు వారిని ఆల్రెడీ అభ్యర్థించడం జరిగింది. అక్కడ ఇంకా వర్షాలు తగ్గినట్టే కనపడుతుంది. మరి అందరూ కూడా ఆల్మోస్ట్ నిధులు చాలా వరకు సమకూర్చాం. ఇంకా ఏదన్నా, ఎందుకంటే ఒక డెవలప్మెంట్ వచ్చిన తర్వాత ఇంకా చేయాలి ఇంకా చేయాలి అన్న తపన మరి ఎక్కువ అవుతుంది. చేయగలిగినన్ని మేము చేసాం. ఇంకేమన్నా ఉంటే మరి మీ ఉండి ప్రజలు మీరందరూ కూడా మరింత స్ఫూర్తితో చాలా గొప్పగా అభివృద్ధి చేస్తే ఇక రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కూడా మరింత ఇంప్రూవ్ అవుతుంది. కానీ ప్రజలు ముందుకు రావాలి. ఇంకా ప్రజలకి ఇబ్బంది కలిగే ఆక్రమణలు ఉండకూడదు. ఇప్పుడు అక్కడ 2 గ్రామాలకి మంచినీటికి కొంత ఆక్యుపెన్సీ ప్రాబ్లం వస్తుంది. అటువంటివి మరి ఊరు మంచి కోసం, మన సమాజం మంచి కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. గృహాలు ఉన్న వాళ్ళకి సైట్లు ఇవ్వటం, అలాగే రాబోయే రోజుల్లో 4 లక్షల రూపాయల ప్రతి ఇంటికి సహాయం కూడా అందుతుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సహకారంతో. సో కాబట్టి ఎవరికీ అన్యాయం జరగదు, సమాజానికి మేలు జరిగేలాగా కొన్ని చర్యలు ఉంటే ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.
Palakoderu MRO office.
పాలకొ